హలో, హాయ్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఆడియోలో డిస్టర్బెన్స్ ఉండడం వల్ల మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. Sorry for inconvenience. Recent గా విజయవాడలో ఫ్లడ్స్ వచ్చింది కదండి. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది ఆ వీడియోలు అవి చూస్తుంటే. చాలా మంది చాలా రకాలుగా సఫర్ అవుతున్నారు. బట్ మన గవర్నమెంట్ చాలా ఫాస్ట్ గానే రియాక్ట్ అయ్యింది. చాలా మందికి హెల్ప్ అందింది, ఇంకా కొంతమందికి హెల్ప్ అందలేదండి. నాకు అర్థమవుతుంది కొన్ని వీడియో చూస్తుంటే. మనం ఈ టైంలో చాలా ఓపికగా ఉండాలి. మీరు నా తమ్ముని చూస్తే అనుకుని ఉండొచ్చు, ఇదేంట్రా బాబు ఫ్లడ్స్ వచ్చి ఇంత సఫర్ అవుతుంటే మంచికే అని అంటారేంటి అని మీరు అని మీకు అనిపించి ఉండొచ్చు. దీనికి నేను ఒకటి చెప్తానండి. ఇది నేను ఏ పార్టీని ఉద్దేశించి మాట్లాడట్లేదు, నేను ఒక వ్యక్తి గురించి మాట్లాడాలనుకుంటున్నాను. మీలో చాలా మందికి హుద్దుత్ గురించి వినే ఉంటారు, చాలా మంది ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు. అలా ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళలో నేను ఒకదాన్ని. ఆ టైంలో చాలా రకాలైన ఇబ్బందులు పడ్డామండి. అసలు నా లైఫ్లోని ఫస్ట్ టైం నేను అట్లాంటి ఎన్విరాన్మెంట్ చూడడం. ఈ రాత్రి గడిస్తే చాలురా బాబు అన్నట్టు ఉంది ఆ రోజు పరిస్థితి. ఎన్నో రకాలైన ఇబ్బందులు పడ్డామండి. కరెంట్ లేదు, నెట్వర్క్ లేదు, ఫుడ్ దొరకలేదు, ఇట్లా చాలా రకాలైన ఇబ్బందులు పడ్డాం మేము ఆ టైంలో. కానీ ఎన్ని ఇబ్బందులు పడ్డామో అంతే ఫాస్ట్ గా బ్యాక్ టు లైఫ్ కి రాగలిగాము. దానికి రీజన్ కే ఒక్కళ్ళండి, చంద్రబాబు నాయుడు గారు. నాకు అప్పుడు అవకాశం దొరకలేదు కాబట్టి చెప్పలేకపోయానండి. ఇప్పుడు నాకు అవకాశం ఉంది కాబట్టి చెప్పాలని నేను అనుకుంటున్నాను. Thank you Chandrababu Naidu గారు. అప్పుడు మీరు చేసిన సర్వీస్ అనేది నేను లైఫ్ లో మర్చిపోలేను. నేను ఈ హుద్దుత్ గురించి మాట్లాడితే ఎవరైనా కానీ చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పకుండా ఉండరండి. అంత సర్వీస్ ఇచ్చారు ఆ టైంలో ఆయన. ఇక విజయవాడ విషయానికి వస్తే ఎస్, చాలా బాధాకర విషయం అండి ఇట్లా జరగడం అనేది. అది అక్కడ సిచ్యువేషన్ లో ఉండి అది ఫేస్ చేసే వాళ్ళకి ఆ బాధ ఏంటనేది తెలుస్తుంది. కానీ గవర్నమెంట్ వచ్చిన కొంత టైంలోనే ఇది ఇలా జరగడం అనేది ఒక రకంగా మంచిదేనేమో అని నా అభిప్రాయం. మన పెద్దవాళ్ళు అంటారు కదా, ఏం జరిగినా మన మంచికే అని, ఇది కూడా అలాంటిదేనని నా అభిప్రాయం అండి. చంద్రబాబు నాయుడు గారికి డెవలప్మెంట్ కి సంబంధించి ఒక విజన్ ఉంటుంది. బట్ ఇప్పుడు ఇది జరగడం వల్ల ఆ విజన్ ఇంకా బెటర్ గా మారుంటుంది. రానున్న రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్, మన విజయవాడని మనం ఊహించని రేంజ్ లో డెవలప్మెంట్ చూడబోతున్నామండి. అలాగే ఈ కష్టకాలంలో చాలా మంది వాలంటీర్ గా వచ్చి హెల్ప్ చేస్తున్నారండి. నిజంగా వాళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్. ఈ క్షణం మనకి కష్టం అనిపించవచ్చు, కానీ రాబోయే రోజులు అద్భుతంగా ఉంటాయండి, అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much.